Welcome to Rajaneethi. రాష్ట్రంలోని క్రికెట్ ప్రేమికులందరికీ కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ గురించి తెలుసు. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర, హైదరాబాద్కు విడివిడిగా అసోసియేషన్లు ఉండేవి, విడివిడిగా జట్లు కూడా ఉండేవి. రంజీ పోటీల్లో ఎప్పుడు కూడా అప్పట్లో ఆంధ్ర జట్టు కంటే హైదరాబాద్ జట్టు పర్ఫార్మెన్స్ బాగుండేది. హైదరాబాదు సెమీఫైనల్స్కి, ఫైనల్స్కి కూడా వెళ్ళింది రంజీ ట్రోఫీలో. అయితే ఆ తర్వాత కాలంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ అసోసియేషన్లో గ్రూప్ గొడవలతో ఆ జట్టు ఆట తీరు నాసిరకంగా మారిపోయింది. ఇంకోవైపు ఆంధ్రాలో అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం 2014-19 మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం దీని మీద, క్రికెట్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆటగాళ్లకు మౌలిక సదుపాయాలను మెరుగుపరిచింది. ప్రతి జిల్లా కేంద్రంలో క్రికెట్ మైదానాల్లో సౌకర్యాలను ఏర్పాటు చేసింది. జాతీయ జట్టుకు ప్రాతినిధ్యం వహించిన ఎంఎస్కే ప్రసాద్ లాంటి వాళ్ళ సలహా సహకారాలతో మెరికల్ లాంటి ఆటగాళ్లను తయారు చేశారు. హనుమ విహారీ వంటి ఆటగాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి, అప్పుడు ఆయన హైదరాబాద్కి ఆడేవారు, ఆయన హైదరాబాద్ నుంచి వచ్చేసి ఆంధ్ర జట్టుకు ప్రాతినిధ్యం వహించారు. అయితే 2019 తర్వాత పరిస్థితి మారింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడంతోనే ఆంధ్ర రాష్ట్రానికి పట్టినట్టే ఆంధ్ర క్రికెట్కి కూడా దరిద్రం పట్టింది. ఏసీఏ వైసీపీ నేతల కబంధ హస్తాల్లో చిక్కుకుపోయింది. వైసీపీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్న వేణుంబాకం విజయసాయిరెడ్డి కన్ను ఈ అసోసియేషన్ మీద పడింది. కోట్ల రూపాయల డిపాజిట్లు, వందల కోట్ల విలువైన ఆస్తులున్న ఈ అసోసియేషన్ను విజయసాయిరెడ్డి చేజిక్కించుకున్నారు. పాత కార్యవర్గాన్ని బెదిరించారు. తన మనుషులతో కార్యవర్గాన్ని నింపేసుకున్నారు. ఢిల్లీ మద్యం కేసులో ఉన్న నిందితుడిగా ఉన్న తన అల్లుడి అన్న శరత్ చంద్రారెడ్డిని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుని చేశాడు విజయసాయిరెడ్డి. తన అల్లుడు రోహిత్ రెడ్డినేమో ఉపాధ్యక్షుని చేశాడు. విజయసాయిరెడ్డి బినామీగా పేరొందిన గోపీనాథ్ రెడ్డిని కార్యదర్శిగా ఎన్నుకున్నారు. అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, కార్యదర్శి మూడు పోస్టులు కూడా విజయసాయిరెడ్డికే. దీంతో ఈ కమిటీ అంతా కూడా విజయసాయిరెడ్డి చేతుల్లోకి వచ్చినట్టు అయింది. కోట్ల రూపాయల అసోసియేషన్ డబ్బులు దుర్వినియోగం జరిగింది. కడపలో, పులివెందుల్లో స్టేడియంల నిర్మాణం పేరుతో నిధులు దుర్వినియోగం చేశారు. జిల్లాల్లో ఉన్న క్రికెట్ మైదానాల నిర్వహణను గాలికి వదిలేశారు. ఆ మైదానాలన్నీ కూడా పాడుపడిపోయినాయి. విశాఖపట్నంలో ఆల్రెడీ ఒక స్టేడియం ఉంటే, అన్ని సౌకర్యాలతో కూడిన స్టేడియం ఉంటే, మళ్ళీ భోగాపురంలో ఇంకో క్రికెట్ స్టేడియం కట్టాలని ప్లాన్ చేశారు. స్టేడియం నిర్మాణం పేరుతో కోట్లు కొట్టేయాలని ఈ ప్లాన్ వేశారు. ప్రతిభ కలిగిన ఆటగాళ్లకు బదులుగా సిఫార్సులతో ఆంధ్ర క్రికెట్ జట్టుని నింపేశారు. ఆంధ్ర క్రికెట్ జట్టును బలహీనపరిచారు. వైసీపీ నేతల కొడుకులు జట్టులో సభ్యులయ్యారు. దీనివల్ల జట్టు ప్రమాణాలు బాగా పడిపోయినాయి. కెప్టెన్గా ఉన్న హనుమ విహారీ ఒక ఆటగాడిని మైదానంలో మందలించాడని ఆయన కెప్టెన్సీ ఊడిపోయింది. కారణం ఏంటంటే ఆ ఆటగాడి తండ్రి వైసీపీ నాయకుడు. ఆ నాయకుడి ఒత్తిడితో Vihari captaincy ఇవ్వటమే కాదు, ఆయన ఆంధ్ర క్రికెట్ జట్టుకు కూడా ఆడను అని ప్రకటించాల్సి వచ్చింది. సరే, అతను ఆంధ్ర నుంచి ఇంకో జట్టుకు వెళ్ళటానికి ఈ అసోసియేషన్ ఎన్ఓసి ఇవ్వాలి. ఇంకో హైదరాబాద్ జట్టుకో లేదంటే బాంబే జట్టుకో బరోడా జట్టుకో ఆడాలంటే ఎన్ఓసి ఇవ్వాలి. ఆ ఎన్ఓసి కూడా వీళ్ళు ఇవ్వకుండా అతను బాగా ఇబ్బంది పెట్టారు. చెప్పాలంటే అప్పట్లో లాలూ ప్రసాద్ యాదవ్ బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీహార్ క్రికెట్ అసోసియేషన్ కూడా ఇలాగే ఉండేది. ఆయన లాలూ కొడుకు తేజస్వి యాదవ్ అని ఉండేవాడు. ఇప్పుడు ఆర్జేడీ అధినేత తేజస్వి యాదవ్ ఉన్నాడు కదా, ఆయనకు ప్రతిభా పాటవాలు లేకపోయినా కానీ అప్పట్లో ఈయన 11వ ఆటగాడిగా జట్టులో చేర్చుకున్నారు. అలాగే వైసీపీ నేతల దెబ్బకు ఇప్పుడు ఆంధ్ర జట్టు కూడా ఎవరంటే వాళ్ళు ఆటగాళ్ళు అయిపోయారు, జట్టు కుదేలైపోయింది. ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీ గెలిచాక మళ్ళీ ఇప్పుడు హనుమ విహారీ ఆంధ్రాకు ఆడతానని వెనక్కి వచ్చాడు. Deputy CM Pawan Kalyan minister లోకేష్ని కలిశాడు. అసోసియేషన్లో జరిగిన లొసులకు సంబంధించిన అన్ని వివరాలను లోకేష్ కూడా సేకరించారు. అసోసియేషన్ వదిలేసి మీ అంతట మీరు వెళితే సరి, లేకపోతే కేసులు పెట్టాల్సి వస్తుందని చెప్పి మధ్యవర్తుల ద్వారా లోకేష్ వార్నింగ్లు జారీ చేశారు. దీంతో ఇప్పుడు కార్యవర్గం మొత్తం తమ పదవులకు రాజీనామా చేసే ఆలోచనలో ఉంది. విచారణ జరిగితే అక్రమాలన్నీ బయటకు వస్తాయి, కేసులు పెడితే ఇరుక్కుంటామనే భయానికి రాజీనామాలకు సిద్ధపడుతున్నట్టు తెలుస్తూ ఉంది. ప్రభుత్వం మారటంతోనే వైసీపీ చెర నుంచి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు విముక్తి లభించబోతోంది.
Like, share and subscribe to Rajaneethi channel.